నమస్తే. ఇక్కడ నేను ఢిల్లీలో భారత్ మండపం అనే ప్లేస్లో International Conference on Disaster Resilient Infrastructure అని ఒకటి అంతర్జాతీయ కాన్ఫరెన్స్ అవుతుంది. ఇందులో బేసికల్గా ఈ ప్రకృతి విపత్తులు ఏవైతే ఉంటాయో, అది భూకంపాలు కావచ్చు, వరదలు కావచ్చు, లేదా మనకు ఇప్పుడు హీట్ వేవ్ అని ఉంది, ఇలాంటివి tsunamis, volcanic action, cyclones, tornadoes. So ఇట్లా రకరకాల విపత్తుల ద్వారా ఏదైతే ఆస్తి నష్టం అవుతుందో, సో ఈ అంశాల పట్ల మరి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఈ రెండు కూడా అవుతుంటాయి. మరి దీన్ని తగ్గించడానికి అన్ని దేశాలు కలిసి ఎన్ని రకాల ఆలోచన చేయాలంటే పాలసీ పరంగా కానీ, ఇటు ఐక్యరాజ్య సమితిలో కూడా చాలా వింగ్స్ ఉన్నాయి. ఇదే కాకుండా ఇది మన ఇండియన్ గవర్నమెంట్ ఒకటి నెట్వర్క్ ఫామ్ చేసింది. సో ఇది సిడిఆర్ఏ అని అంటారు, Coalition for Disaster Resilient Infrastructure. దీని హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉన్నది. సో దీని ద్వారా ఇప్పటికీ 39 దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఇవన్నీ కూడా ఇందులో మెంబర్స్ అయి ఉన్నాయి. అయితే ఇందులో మోస్ట్ ఇంపాక్ట్ఫుల్ అని అంటే ఇప్పుడు స్మాల్ ఐలాండ్ నేషన్స్ అని ఉంది, దానికోసం కూడా విడిగా ఆలోచన చేస్తున్నారు. సో ఇప్పుడు ఇమీడియట్గా చూడాల్సిన అంశం ఏంటంటే, Climate Changeలో భాగంగా మనకు వర్షాలు విపరీతంగా పడి వరదలు అనేది సాధారణమయ్యింది. ఇదే కాకుండా హీట్ వేవ్ అనేది, మరి ఎండలు కూడా చాలా ఎక్కువ అయ్యి చాలా మంది చనిపోతున్నారు. సో ఇదే కాకుండా ఇంకా సైక్లోన్స్ ఇవన్నీ కూడా ఇన్సిడెంట్స్ చాలా పెరిగినాయి. సో దీని ద్వారా మనకు ఎక్కడైతే జనసాంద్రత ఎక్కువగా ఉన్నదో ఈ అన్ని ప్రాంతాల్లో కూడా అటు ప్రాణ నష్టం, ఆస్తి నష్టం అవుతున్నది. మరి దీన్ని నివారించడానికి మనము తగు చర్యలు అంటే అటు పాలసీ పరంగా కానీ, ఇటు కెపాసిటీ బిల్డింగు, అవేర్నెస్, తర్వాత ఈవెన్ ఫండింగ్, ఫైనాన్షియల్, ఇది అంత ఈజీగా ఉండదు. అన్ని దేశాలు కూడా ఎస్పెషల్లీ ప్రైవేట్, పబ్లిక్ సెక్టర్ నుంచి కూడా మనం ఫైనాన్స్ని ఎట్లా తీసుకురావాలి, మరి దీన్ని ఎట్లా డెవలప్ చేయాలనేది చాలా అంశాలు ఉన్నాయి. ఇది రాను రాను అంటే ఇంకా ఫ్యూచర్లో ఈ విపత్తులు ఇంకా పెరుగుతాయి కాబట్టి, అంటే ఓవరాల్ మన పాపులేషన్ కూడా ఎక్కువ అయ్యింది. తర్వాత రెసిలియన్స్ అనేది కూడా పెంపొందించడానికి ఇందులో అడాప్టేషన్, మిటిగేషన్ అనేది రెండు ఉంటాయి. ఒకటేమో ఉన్న పరిస్థితి నుంచి తట్టుకొని ఎట్లా నిలబడాలని, అసలు అది రాకుండానే పూర్తిగా తగ్గించాలనేది ఎట్లా అనేది. సో ఇలాంటి వివిధ అంశాలు కూడా ఇక్కడ చర్చకు అంటే కంటిన్యూస్గా ఇవాళ రేపు మెయిన్ ఇంటెన్సివ్గా ఈ భారత్ మండపం అనే ప్లేస్లో జరుగుతున్నాయి. నాకు ఇక్కడ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. Thank you.